అందరికీ నమస్కారం మిత్రులారా. హెల్తీగా ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటాం. హెల్తీగా ఉండాలంటే మన బాడీలో రోగ నిరోధక శక్తి అనేది ఎప్పుడు యాక్టివ్ స్టేట్లో ఉండాలి. అంటే యాంటీబాడీస్ కావచ్చు, ప్లస్ బాడీలో ఉంటే లింఫ్ ప్లేట్లెట్స్, లింఫోసైట్స్ ఇవన్నీ కూడా కొంచెం ఏది ఎప్పుడు ఎక్కడ అవసరమో అది అక్కడికి వెళ్ళిపోయి యాక్టివిటీ చేసేటట్టు ఉండాలి. దానికి మనకున్నటువంటి ఈ రోగ నిరోధక శక్తికి ప్రతిరోజు ఒక స్టిమ్యులేషన్ ఉండాలి. ప్రతిరోజు దానికి బూస్టింగ్ జరుగుతూ ఉండాలి. ఎప్పుడు యాక్టివ్లో ఉండేటట్టు చేయాలి. అటువంటిది చేసేది కానీ మీరు కానీ ప్రతిరోజు ఆ యాక్టివేషన్ కానీ మీరు కానీ చేసుకోగలిగితే అసలు ఏ ప్రాబ్లం రాదండి. సీజనల్గా వచ్చేటువంటి ఈ జలుబు, దగ్గు, అలాగే హెడేక్ లాంటివి కానీ, ఫీవరిష్ సెన్సేషన్ కానీ, జాయింట్ పెయిన్స్ ఉండడము, ప్లస్ బాడీలో స్వెల్లింగ్స్ రావడము, నిద్ర సరిగ్గా పట్టకపోవడము, స్కిన్ డ్రై కావడము, డైజెస్టివ్ సిస్టంలో మోషన్స్ ఫ్రీగా కాకపోవడము, అలాగే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువ కావడము, బోన్స్ వీక్ కావడము, ఇటువంటి ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ మనం డే టు డే ఫేస్ చేస్తూ ఉంటాం. ఎప్పుడైనా ఎక్కువసేపు ఏదైనా ఎక్కువసేపు నిల్చున్నామంటే కాళ్ళ నొప్పులు వచ్చేస్తాయి. ఏదైనా కంటిన్యూస్గా కూర్చొని చేసామంటే బ్యాక్ పెయిన్ వస్తుంది. అలాగే ఎండలో బయటకు వెళ్ళామంటే కళ్ళు తిరుగుతుంటాయి. కొంచెం పొల్యూషన్లో బయటకు వెళ్ళేసి వస్తే జలుబు దగ్గు స్టార్ట్ అయిపోతుంటాయి. అంటే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే లైఫ్ స్టైల్ ఒకటి, రెండోది అన్నెసెసరీగా మనం యాంటీబయాటిక్స్ వాడటం. అయిన దానికి కాని దానికి అంటే ఈ బేరబిలిటీ తగ్గిపోతుందండి. అసలు ఓర్చుకునేటువంటి గుణమే పోతుంది. రాగానే నిమిషాల్లో తగ్గిపోవాలి, సెకండ్లో తగ్గిపోవాలి. అది మనం ఆలోచిస్తాం. ఇది బయలుపోవాలి అంతే, ఇంకా అది ఏమైనా కానీ తర్వాత సంగతి తర్వాత చూసుకున్నాం అన్నట్టు ప్రతి దానికి ట్యాబ్లెట్లు వాడేస్తున్నాం. దాంతో వచ్చేటువంటి ప్రాబ్లం. ఈరోజు నేను ఒక విషయం, ఒక్కొక్క పదార్థాన్ని చెప్తాను. ఇంట్లోనే న్యాచురల్ యాంటీబయాటిక్ చేసుకోవచ్చు మనం. ప్రతిరోజు తీసుకోండి, యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. అద్భుతమైనటువంటి రిజల్ట్. నేను ముందు చెప్పాను కదా ఆ లిస్టు, ఆ లిస్టులో ఏది మిమ్మల్ని టచ్ కూడా చేయదు. మీకే కదా మొత్తం హోల్ ఫ్యామిలీ ఒక బుల్లెట్ ప్రూఫ్లో ఉన్నట్టే ఉంటుంది. బాగుంది కదా, తెలుసుకోవాలని ఉంది కదా, వస్తున్నా. మీకు కావాల్సింది న్యాచురల్ యాంటీబయాటిక్ ఏది చెప్పండి అండి. మన వీడియోలు ఫాలో అయ్యే ఫాలో అయ్యే వాళ్ళు అయితే ఖచ్చితంగా చెప్తారు. ఏం చెప్పండి? వెల్లుల్లి. వెల్లుల్లిలో అలిసిన్ అని చెప్పి ఉంటుంది. ఓకే, అది పెన్సిలిన్ లాగా పనిచేస్తుంది. యూజువల్గా మనం ఇంతవరకు వెల్లుల్లి అంటే దాన్ని ఏదో కాల్చడము, లేకపోతే దంచడము ఏదో చేస్తాం.
తేనె, తేనె గురించి చెప్పామనుకో, దాన్ని ఎలాగో వేడి నీళ్ళు కలిపి తీసుకోవడం, అదేదో రకం తీసుకుంటాం, విడివిడిగా తీసుకోవడం ఉంది. ఈ రెండింటిని కలిపి తీసుకోవాలి. కలిపి తీసుకుంటే న్యాచురల్ యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది తేనె. మళ్ళీ నేను దాని గురించి చెప్పక్కర్లేదు. స్వచ్ఛమైనటువంటి తేనె, బయట దొరికి దిక్కుమాలిన బ్రాండ్ కాదు. అది ఎంత పెద్ద బ్రాండ్ అయినా కావచ్చు, దాని ప్రమోటర్ ఎంత పెద్ద తోపైనా కానీ, ఎట్టి పరిస్థితుల్లో బయటది వాడొద్దు. మీకు తెలిస్తేనే ఈ రెమెడీ చేసుకొని, లేకపోతే చేసుకోవద్దు, అంతే. ఒరిజినల్ తేనె సంపాదించాలి, అది మాత్రమే యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. కల్తీది మీకున్నటువంటి హెల్త్ని చెడగొడుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఎలా తీసుకోవాలి? వెల్లుల్లి తేనె నూరేద్దాము దంచేద్దాం అంటే కాదు, కాదు, అస్సలు కాదు. వెల్లుల్లిని మామూలుగా ఉడకబెట్టి కానీ, లేకపోతే వేడి చేసి కానీ, లేకపోతే జ్యూస్ చేసి కానీ, పచ్చిదే కానీ తీసుకున్నారు. కానీ ఎప్పుడన్నా తేనెతో కలిపి తీసుకున్నారా? లేదు కదా. తేనెతో కలిపి తీసుకోవాలి దీన్ని. ఎలా? ఒక గాజు గాజు బాటిల్ తీసుకోండి. దాంట్లో మొత్తం వెల్లుల్లి పైన పొట్టు తీసేసి వెల్లుల్లి మొత్తం దాంట్లో నింపేసేయండి. నింపి దాంట్లో ఈ స్వచ్ఛమైనటువంటి తేనె పోయండి. ఫుల్ నిండాలి. నిండిన తర్వాత దాన్ని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక రోజంతా అక్కడ ఉంచాలి, కదపకుండా ఉంచాలి. తర్వాత నెక్స్ట్ డే ఏం చేస్తారంటే దాన్ని మూత తీసేయండి. మూత తీసేస్తే ఆ గ్యాస్ గాలి లాంటిది ఉంటుంది, అది పోద్ది, మొత్తం పోద్ది, క్లియర్ అయిపోద్ది. మళ్ళీ మూత పెట్టేయండి. ఈసారి తిప్పి పెట్టాలి, అంటే మూత కిందికి వచ్చేటట్టు ఉల్టా చేసి పెట్టాలి. ఒక రోజంతా ఉంచాలి. మళ్ళీ ఆ నెక్స్ట్ డే మళ్ళీ దాన్ని తిప్పి దాంట్లో గ్యాస్ పోయిన తర్వాత మళ్ళీ, అంటే ఒకరోజు ఉల్టా, ఒకరోజు స్ట్రైట్, మూత కిందికి మూత పైకి. అలా ఎన్ని రోజులు చేయాలి అంటే థర్టీ డేస్ చేయాలి, నెల రోజులు ఖచ్చితంగా. మండలం అంటారు, నలభై రోజులు అని చెప్తారు. యాక్చువల్గా ముప్పై రోజులు ఓకే. ఎప్పటి వరకు మీరు పెట్టేది అంటే ముప్పై రోజుల నలభై రోజులు అన్నది, మీరు వేసినటువంటి వెల్లుల్లి బ్లాక్గా అవుతుంది, మీరు పోసినటువంటి తేనె కూడా నల్లగా మారుతుంది. అంతవరకు మీరు పెడుతూనే ఉండాలి. నేను ముందు సజెస్ట్ చేశాను, స్వచ్ఛమైనటువంటి తేనె వాడాలి. స్వచ్ఛమైనటువంటి తేనె మాత్రమే నల్లగా అవుతుంది. కల్తీ తేనె ఎట్టి పరిస్థితుల్లో కాదు. మీరు నలభై రోజులు కాదు, నాలుగు వందల రోజులు పెట్టినా అది కాదు, అంతే. అది వాసన వచ్చేది, అదో విధమైన వాసన వస్తుంది తప్ప అది బ్లాక్గా కాదు. కాబట్టి దీన్ని ఇలా ఒక థర్టీ డేస్ ఫార్టీ డేస్ చేసుకున్న తర్వాత దాన్ని రెడీగా ప్రతిరోజు మీరు దాన్ని ఒక స్పూన్ తీసుకోవాలి.
పొద్దున సాయంత్రం హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ తీసుకున్నా పర్లేదు, పొద్దున్న లేవగానే ఒక స్పూన్ తీసుకున్నా పర్లేదు, డైరెక్ట్ తీసేసుకోవడం దాన్ని. అలాగే అలా వెల్లుల్లి తీసేసి తీసుకున్నా సరిపోద్ది. వెల్లుల్లి అలాగే ఉంచినా ఇంకాస్త ఎక్కువ దాంట్లో నుంచి వస్తూ ఉంటుంది. అలిసిన్ కంటెంట్ ఆక్సిడేషన్ జరుగుతుంది. ఆక్సిడేషన్ జరగడం వల్ల దీంట్లో ఉన్నటువంటి షుగర్స్తో అది కాస్త రియాక్షన్ అయిపోయి that creates penicillin లాగా పనిచేస్తుంది. న్యాచురల్ పెన్సిలిన్ మీ బాడీలో చేరుతుంటుంది, ప్రతిరోజు చేరుతుంది. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్తో పాటు ఎటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా చూసేటువంటి అద్భుతమైనటువంటి మెడిసిన్ ప్రతి ఒక్కరింట్లో ఇది ఉండాలి మిత్రులారా. మా ఇంట్లో ఉంది, మీ ఇంట్లో కూడా ఉండాలని నేను కోరుకుంటున్నాను. చేసుకుంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవిని ప్రకృతాశ్రమం రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. చాలామందికి ఐబీఎస్ ప్రాబ్లం ఉంటుంది, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని చెప్పి. ఆ ఇన్ఫెక్షన్స్ తగ్గడానికి కూడా మన దగ్గర ఈ కోల్డ్ హిప్ బాత్ ఇచ్చి, మడ్ ప్యాక్స్ ఇచ్చి దాన్ని తగ్గిస్తూ ఉంటాం. వాళ్ళకు కూడా ఇది వాడుతున్నాం. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.